ఇప్పుడు మనం డెంగ్యూ యొక్క causes, రిస్క్ ఫ్యాక్టర్స్ తెలుసుకుందాము. డెంగ్యూ అంటే తెలుసుకుందాం. డెంగ్యూ అనేది మస్కిటో బర్న్ వైరల్ ఇన్ఫెక్షన్. ఇది ఏడిస్ ఈజిప్టై మస్కిటో ద్వారా స్ప్రెడ్ అవుతుంటుంది. యూజువల్ గా డెంగ్యూ అనేది రైనీ సీజన్ లో కామన్ గా వస్తూ ఉంటుంది. ఇది ఎలా స్టార్ట్ అవుతుందంటే నార్మల్ గా సివియర్ హెడ్ ఏక్ తో, బాడీ పెయిన్, ఫీవర్ తో స్టార్ట్ అయ్యి ఫర్దర్ గా కాంప్లికేషన్స్ లో బ్లీడింగ్, షాక్ వరకు కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం డెంగ్యూ యొక్క స్ట్రక్చర్, ఫంక్షన్ తెలుసుకుందాం. స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ అంటే డెంగ్యూ అనేది ఎడిస్ ఈజిప్టై మస్కిటో ద్వారా స్ప్రెడ్ అవుతుంటుంది. ఈ మస్కిటో బైట్ అనేది యూజువల్ గా డే టైంలో అంటే మార్నింగ్ టైం కానీ ఆఫ్టర్నూన్ టైంలో కానీ అంటే బిఫోర్ సన్సెట్ సివియారిటీ అనేది ఎక్కువగా బైట్ చేస్తుంది అనమాట మస్కిటో. ఈ మస్కిటో ఎక్కడ ఎక్కువగా ఉంటుందంటే breeds in clean stagnant water. అంటే ఎక్కువ దాని దాని మస్కిటో యొక్క కౌంట్ ఎక్కడ ఇంక్రీజ్ చేసుకుంటుందంటే క్లీన్ ఉన్న వాటర్ లో ఆ బ్రీడింగ్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంటుంది అనమాట. అంటే బ్రీడ్ అయ్యి మస్కిటో యొక్క కౌంట్ ని ఇంక్రీజ్ చేస్తుంటుంది. ఆ ఇంక్రీజ్ అవడం వల్ల మస్కిటో బైట్ జరిగి మనకి ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంటుంది. ఆ క్లీన్ వాటర్ ఎలా అంటే వాటర్ ట్యాంక్స్ లో కానీ, ఫ్లవర్ పాట్స్ లో కానీ, ఇంకా కూలర్స్ లో వాటర్ లాగా స్టాగ్నెంట్ అయి ఉంటాయి కదా, అలాంటి చోట్ల ఈ మస్కిటో అనేది ఈజీగా బ్రీడ్ అవుతుంది. యూజువల్ గా డెంగ్యూ అనేది ఆర్ఎన్ఏ వైరస్ అనమాట, స్మాల్ ఆర్ఎన్ఏ వైరస్. ఈ ఆర్ఎన్ఏ వైరస్ కూడా ఫోర్ టైప్స్ ఉంటాయి, సీరో టైప్స్ ఉంటాయి వాటిని. ఆ సీరో టైప్స్ లో D N E one two three four అనే సీరో టైప్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక పర్సన్ ఒక సీరో టైప్ తో ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఆ సీరో టైప్ కి లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ ఆ పర్సన్ కి వస్తుంది. కానీ ఫ్యూచర్ లో మళ్ళీ అదర్ సీరో టైప్స్ అంటే ఇప్పుడు వన్ తో ఇన్ఫెక్ట్ అయితే sero type two three four కూడా ఫర్దర్ గా ఫ్యూచర్ లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు వచ్చిన తర్వాత వాటి యొక్క కాంప్లికేషన్స్ అనేవి సివియర్ గా ఉంటాయి. ప్రీవియస్ గా వచ్చిన దానికంటే ఫ్యూచర్ లో వచ్చే వచ్చే యొక్క కాంప్లికేషన్ సివియారిటీ ఇంకా ఎక్కువ ఉంటుంది. డెంగ్యూ వైరస్ అనేది మస్కిటో బైట్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మనకు మస్కిటో బైట్ జరిగినప్పుడు ఆ మస్కిటో బైట్ నుంచి వైరస్ అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత మన మన బాడీలో ఆ వైరస్ అనేది మల్టిప్లై అవుతుంది. ఆ కౌంట్ ఇంక్రీజ్ చేసుకొని మన బాడీలో బ్లడ్ ద్వారా అది స్ప్రెడ్ అవుతుంది అనమాట. బ్లడ్ ద్వారా స్ప్రెడ్ అయ్యి నెక్స్ట్ మళ్ళీ మస్కిటో మనల్ని బైట్ చేసినప్పుడు ఆ మస్కిటోకి మన హ్యూమన్ బాడీలో ఉన్న వైరస్ అనేది మస్కిటోకి వెళ్తుంది. ఆ మస్కిటో మళ్ళీ ఇంకొక పర్సన్ని బైట్ చేసినప్పుడు ఆ వైరస్ అనేది ఇంకొక పర్సన్కి ట్రాన్స్మిట్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది మస్కిటో వైరస్ అనేది. ఇది ఒక సైకిల్ అనమాట. ఇప్పుడు మస్కిటో హ్యూమన్ ని బైట్ చేసినప్పుడు ఆ మస్కిటోలో ఉన్న వైరస్ అనేది హ్యూమన్ కి స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు ఈ పర్సన్ ఇన్ఫెక్ట్ అవుతాడు, డెంగ్యూకి ఇన్ఫెక్ట్ అవుతాడు. ఈ ఇన్ఫెక్ట్ అయిన డెంగ్యూ పర్సన్ కూడా సోర్స్ గా యాక్ట్ అవుతారు నెక్స్ట్ ఫర్దర్ ఇన్ఫెక్షన్ కి. ఈ ఇన్ఫెక్ట్ అయిన పర్సన్ ని మళ్ళీ మస్కిటో బైట్ చేసినప్పుడు ఆ పర్సన్ నుంచి డెంగ్యూ వైరస్ అనేది ఆ మస్కిటోకి స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఈ పర్సన్ నుంచి ఈ మస్కిటోకి వైరస్ స్ప్రెడ్ అయిన తర్వాత ఆ ఇన్ఫెక్షన్ అది ఆ మస్కిటో మళ్ళీ ఇంకొక పర్సన్ని బైట్ చేసినప్పుడు ఆ వైరస్ ఇంకో పర్సన్కి స్ప్రెడ్ అవుతుంది. ఇది ఒక సైకిల్ టైప్ లో అవుతూ ఉంటుంది అనమాట స్ప్రెడ్డింగ్ అనేది. మస్కిటో నుంచి హ్యూమన్ కి, హ్యూమన్ నుంచి మళ్ళీ మస్కిటోకి, మస్కిటో నుంచి మళ్ళీ హ్యూమన్ కి, ఇది ఒక సైకిల్ ప్రాసెస్ అనమాట. ఇదంతా డెంగ్యూ ఫీవర్ యొక్క స్ట్రక్చర్ ఫంక్షన్ అనమాట. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టే Fidicus homeopathy is the best option. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతి వల్ల మీకు ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయంటే ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence, compassion తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతిలో డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ ఎలా ఉంటాయంటే బెస్ట్ క్వాలిటీతో ఉంటాయి. ఎలా అంటే ఫిడికస్ హోమియోపతి ప్రొవైడ్ చేసే డ్రగ్స్ అన్ని బెస్ట్ క్వాలిటీతో ఉంటాయి. అలాగే బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే హోమియోపతిలో డిఫరెంట్ మెడిసిన్స్ ఉంటాయి, మదర్ టించర్స్ అని, డైల్యూషన్స్ అని, అలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ కూడా బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీ నుంచి మేము ప్రొవైడ్ చేస్తాం. అలాగే next infrastructure, Fidicus homeopathy latest టెక్నాలజీని యూస్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్ లో ఇంక్లూడ్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల పేషెంట్ కి మనం ఎక్కువ క్యూర్ చేయడానికి ఛాన్స్ పాసిబుల్ అవుతుంది. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతితో బెస్ట్ ఆప్షన్. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి అంటే, Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది: Online consultation, in person consultation. Online కన్సల్టేషన్లో audio calls, video calls option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు రిపోర్ట్స్ కానీ పిక్చర్స్ ఏమైనా ఉన్నా కానీ మాకు షేర్ చేసుకోగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా ఇంకా అవసరమైతే మేము మీకు చెప్పి మీ లోకల్గా ఆ రిపోర్ట్స్ అన్ని కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. అలాగే ఒక మీరు ఇన్ పర్సన్గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ కన్సల్ట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఒకసారి కేసు మొత్తం తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అనేటివి మీరు ఎక్కడున్నా కూడా మేము డోర్ డెలివరీ చేయగలుగుతాం. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే డెలివరీకి three to four business working days time పడుతుంది. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ డెలివరీ అవడానికి three to eight business working days జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ యూస్ చేసి మమ్మల్ని కన్సల్ట్ అవ్వగలరు మీరు. ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా, డెంగ్యూ డెంగ్యూ గురించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఈ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోగలరు. అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ డెంగ్యూ నుంచి బాధపడుతున్న
Fidicus Homeopathy.